Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో కూడా జమ చేయబోతుంది. అలాగే మొదటగా ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది జమ చేస్తామని అయితే స్పష్టం చేశారు. ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేస్తేనే వారి ఖాతాలో కూడా ఈ డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవుతాయి. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ పదహారు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా సంక్రాంతి కానుకగా అయితే రైతుల ఖాతాలో జమ చేయాలని అయితే కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ముందుగా అయితే పదహైదో విడతకు సంబంధించి చాలామంది రైతులకైతే ఈ డబ్బులు అనేది కూడా జమ అవ్వలేదు. పీఎం కిసాన్ పదహైదో విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా మొదటగా రిలీజ్ చేసి అర్హత ఉండి డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో, అంటే ఒకవేళ ఏమైనా పెండింగ్ ఈకేవైసీ చాలామంది రైతులకైతే పెండింగ్ అయితే ఉన్నట్లుంది. పెండింగ్ అనేది కూడా క్లియర్ చేసుకున్నారంటే ఈకేవైసీ వెంటనే క్లియర్ చేసుకోండి. పదహైదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో కూడా సంక్రాంతి కానుకగా అయితే జమ చేస్తారు. చాలామంది రైతులకైతే పీఎం కిసాన్ పదహైదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవ్వలేదు. వారందరికీ మరొక అవకాశం అయితే కేంద్ర ప్రభుత్వం కల్పించింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.